హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో అయితే ఉగాది రోజు తీసిన వ్లాగ్ అండి. అంటే నిన్నటి వీడియోనే ఎడిటింగ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. పాత వీడియోస్ ఉన్నాయి, అవి మనం నిదానంగా అప్లోడ్ చేసుకోవచ్చులే అని చెప్పి ముందు ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు బిలేటెడ్గా. హడావిడి ఉంటుంది కదా పండగలంటే, అందులో మేము ఈరోజు బట్టలు పెట్టుకుంటాం అనమాట. సో చాలా పనులు ఉంటాయి, ప్రసాదాలు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. పండగ ముందు పూజ రూమ్ క్లీనింగ్ అయితే పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఆ ఒక్క రూమ్ వదిలేశాను. ఏవో కొన్ని వీడియోస్ చూస్తే గ్రహణం అన్నారు, నైట్ క్లీన్ చేసుకోవాలి అన్నారు, ఫొటోస్ అవన్నీ. అసలు పిచ్చెక్కింది అనుకోండి, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి ఏంటి అని. నిజంగా అసలు అవి నమ్మాలో లేదో తెలీదు. నేను మాత్రం ఇంకా పండగ రోజే పెట్టుకున్నాను మార్నింగ్, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఎప్పుడైనా సరే వన్ డే బిఫోరే నేను పూజ రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. కానీ అదే రోజు అన్నీ క్లీన్ చేసుకోవడం చాలా హెక్టిక్ అయిపోయింది. మా వారు టెడ్డీ బాగా హెల్ప్ చేశారనమాట నాకైతే. మా వారు ఏంటంటే పూలన్నీ కూడా పూజ రూమ్లో పటాలన్నిటికీ పూలు పెట్టారు. బయట నుంచి పూలు తీసుకురావడం ఎవ్రీ ఇయర్ నేను కూడా వెళ్ళి పూలు తెచ్చుకుంటాను. బట్ ఈరోజు అయితే నాకు అవ్వలేదు, ధనుష్ మా వారు వెళ్ళారు. చూస్తున్నట్లయితే పూజ సామాన్ అంతా నీట్గా తోమేసి పక్కనైతే పెట్టున్నాను. ఇంకా బొట్లు పెట్టేసి పూజ రూమ్లో నీట్గా అరేంజ్ చేసుకుంటాను. నేను అరేంజ్ చేసే లోపు ఏంటంటే మా వారు పూజ రూమ్లో ఉన్న పటాలన్నిటికి కూడా పూలు పెట్టడము ఆ పనులు అయితే చేశారు. అలాగే తోరణం అది కట్టారనమాట. నేను గుమ్మం ముందు ఊడ్చేసి తడబెట్ట పెట్టేసి గుమ్మానికి పసుపు బొట్లు ఇంకా ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము అని చెప్పి, టైం ఏం లేదు, 11 వరకల్లా పూజ కంప్లీట్ అయిపోతే బాగుంటుంది కదా అని చెప్పి నేను అలా ఒక టార్గెట్ పెట్టుకుంటాను టైము పూజకి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. మధ్యలో కొన్ని రీల్స్ చేసుకుంటూ అలా మీకోసం వీడియో కూడా తీసుకుంటూ ఉంటాను. నేను యాక్చువల్గా ఎక్కువ వీడియో ఏం తీయలేదులేండి, అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే తీసుకున్నాను. వీడియో తీసుకుంటూ చేస్తే పూజ బాగా లేట్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ మేమందరం మార్నింగ్ లేయడంతోనే స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టెడ్డీ నాకు ప్రసాదాలకి హెల్ప్ చేస్తుంది అనమాట. బొబ్బట్టు అది చేస్తున్నాను, చేస్తుంటే కాలుస్తూ ఉంది.
మార్కెట్లో బాగా అమ్ముతారు, సరే అని చెప్పి తెప్పించాను. మార్నింగ్ నానబెట్టానండి గోధుమ పిండి, ఎక్కువ నెయ్యి అది వేసి నానబెట్టాను. చక్కగా బాగా వస్తాయన్నమాట భక్ష్యాలు ఇలా కలుపుకుంటే. సరే ఒక భక్ష్యం అయితే చూపిస్తాను, పూజకు లేట్ అవుతుంది సో అందుకని.
భక్ష్యాలు చేయడం ఈజీయే, కాకపోతే నేను ఎక్కువగా చెయ్యను, పూర్ణాలే ఇష్టపడతారు మా ఇంట్లో. సో అందుకని భక్ష్యాలు ఇక ముందు పూజ వరకు ఒక ప్రసాదంకి కావాల్సినవి అయితే ముందు ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇక మళ్ళీ శారీ అది చేంజ్ చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి ప్రసాదాలు ముందుగా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ ఈసారి మాత్రం ఉగాది పచ్చడి నేనే చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ మా వారే చేస్తారు, కానీ ఈసారి నేను చేస్తాను, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి నేనే చేస్తాను. ఏంటంటే ఉగాది పచ్చడిలో సమపాలల్లో అన్నీ కలిపి చేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. అందులో ఉగాది పచ్చడిలో మనం అన్నీ కలుపుతాం కదా, పులుపు, వగరు, తీపి, షడ్రుచులు అంటారు కదా, అవన్నీ కలిపి మనం చేసుకుంటాము. సో ఏ టేస్ట్ అయితే ముందుగా టేస్ట్ చేసి ఫీల్ అవుతామో ఆ టేస్ట్కి తగ్గట్టు ఆ ఇయర్ అంతా జరుగుతుంది అంటారు. నేను టేస్ట్ చేసినప్పుడు నేను ఫీల్ అయింది ఏంటంటే పులుపు తగిలింది నాకు. సో చూడాలి ఈ ఇయర్ ఎలా ఉంటుంది ఏంటి అని. అలాగే మేము ప్రసాదాలు అన్నీ చేసుకొని దేవుని దగ్గర పెట్టేసి ఇలా విస్తర్లో అన్నీ అరేంజ్ చేసుకొని ఫస్ట్ ఉగాది రోజు సరుకులలో ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవాలి అంటారు. సో నేనైతే కల్లుప్పు ఎవ్రీ ఇయర్ నేను చేసే పద్ధతే, చింతపండు, ఉప్పు, బెల్లం అవి తీసుకొచ్చి ఇలా పూజ రూమ్లో అరేంజ్ చేస్తాను. కొన్ని పెట్టినవి తీసుకెళ్ళిపోయి తర్వాత ఏంటంటే నేను వంటల్లో కలిపేసుకుంటాను అనమాట. సో అందుకని అక్కడ పెట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ చేసే పద్ధతే మేము ఉగాది రోజు ఏ విధంగా చేసుకుంటామో అదే మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. మా వారు పూలు అలా అలంకరించారనమాట, బాగా చేస్తారు ఈయన కూడా పూజలు అది. ఇక ప్రసాదాలన్నీ కూడా విస్తర్లోనే తిందామనేసి అనుకున్నాం ఈరోజు. వంట ఇంకా నేను కంప్లీట్ చేయలేదు, కర్రీస్, రైస్ ఉంది, కర్రీస్ చేయాలన్నమాట. ఇదైతే ప్రసాదంగా కొంచెం కొంచెం తింటూ ఉన్నాం పెట్టుకోని అలా. ఇక టీవీ కొంచెం సేపు వాచ్ చేసాము. నేను వీడియో ఏం తీయలేదులేండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ అగైన్ మళ్ళీ పూజ చేసుకుంటాం కదా సంధ్యావేళ టైంలో.
అప్పుడు ఇలా రెడీ అయ్యాను. సో మీతో కూడా షేర్ చేసుకోవాలి ఈ క్లిప్ అని చెప్పి వీడియో తీసుకున్నాను. ఈ శారీ అయితే నేను హైదరాబాద్లో తీసుకున్నానండి, వరమహాలక్ష్మిలో తీసుకున్నాను. శారీ 2900 పడింది. ఈ శారీ కట్టుకోవాలి అని చెప్పి అనిపించింది నాకు, బాగుంది కదా కలర్ అది. థిక్ కలర్స్ ఎక్కువగా కట్టను నేను. 2 శారీస్ తెచ్చుకున్నాను, ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. న్యూ ఇయర్ వ్లాగ్లో నేను కట్టుకున్నాను కదా ఆ శారీ, ఈ శారీ రెండు కలిపి తెచ్చుకున్నాను, వరమహాలక్ష్మిలో తీసుకున్నాను అనమాట. శారీస్ చాలా బాగున్నాయి, మంగళగిరి పట్టు అంటాం కదా ఆ శారీస్ అనమాట. వీటికి ఇక వర్క్ ఏం వేయించలేదండి, నార్మల్గా బ్లౌజ్ అలా కుట్టించేసుకొని వేసుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంటున్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. చూసారు కదా, నేను పెట్టుకోవాలి దేవుని దగ్గర అని చెప్పాను కదా, అలా 2 శారీస్లో ఒకటి మంగళగిరి శారీ మా ఫ్రెండ్ దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాను. ప్రీవియస్ వీడియోలో మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఆ శారీ ఒకటి పెట్టుకున్నాను. అలాగే మాల్కి వెళ్ళామండి. మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జిబిషన్లో శారీ పెట్టున్నారు, అదొక శారీ. సో ఈ 2 శారీస్ పెట్టుకుందాంలే అని చెప్పి పెట్టుకున్నాను. ఇక పూజ కూడా ఈవినింగ్ కంప్లీట్ అయిపోయింది. దేవుని దగ్గర శారీస్ పెట్టుకున్నాను కదా, శారీస్ కూడా ఇక లోపల పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టెర్రస్ మీదకి వచ్చాము, కొంచెం రీల్ తీసుకున్నాను, పిక్స్ తీసుకుందాము అని చెప్పి. అప్పటికే లేట్ నైట్ అయిందిలేండి, 7, 7:30 అవుతోంది టైము. ఈ టైంలో పెద్దగా రీల్స్ ఏం రావు, బట్ వచ్చిన కాడికే తీసుకుందాంలే అని చెప్పి వచ్చాము. మా ఇంటి పక్కన ఉన్న పార్క్ అనమాట. ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్లో టెర్రస్ మీద నుంచి తీస్తే. అలా కొంచెం వీడియో తీసుకున్నాను. ఇదే అనమాట రీల్, కొంచెం తీసుకున్నాను. లైటింగ్ అయితే అసలు లేదు, ఏదో అక్కడక్కడ లైటింగ్స్ ఉంటాయి కదా టెర్రస్ మీద, ఆ లైటింగ్స్తోనే కొంచెం వీడియో తీసుకున్నాను. డే టైంలో టెర్రస్ క్లోజ్ ఉంటుంది అనమాట టైమింగ్స్ మాకు. సో అందుకని మధ్యాహ్నం రావడం అవ్వలేదు. ఈవినింగ్ ఇంట్లో పనులు ఉంటాయి కదా, పూజ అన్నాక చాలా గిన్నెలు అవి ఉంటాయి, అందులో హెల్పర్ సండే రాదు. సో చాలా పనులు అనమాట. సండేనే వచ్చింది కదా పండగ. ఈ చెట్టు చూసారా, చెట్టు నిండా పూలు టెర్రస్ మీద. అలా కొంచెం వీడియో పిక్స్ తీసుకొని హోటల్కి వెళ్తున్నాము. ఎందుకు అంటే నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు, ఉగాది రోజు యాక్చువల్గా నాన్ వెజ్ తినం కదా, కానీ తింటే మంచిది అని చెప్పి. సో అందుకని ఇంట్లో తెచ్చి వండడం నాకు పెద్దగా నచ్చలేదు. సో బయటకు అయితే వెళ్దామనేసి లైట్గా డిన్నర్కి ప్లాన్ చేసుకున్నాం బయట. ఇక నైట్ డిన్నర్ అంటే ఎక్కువ తినలేం కదా, ఏదో సింపుల్గా బిర్యానీ సూపు ఆర్డర్ పెట్టుకున్నాము. ఫైనల్గా ఫలూడా కూడా ఆర్డర్ పెట్టామన్నమాట. Mutton biryani and mutton soup చెప్పుకున్నాం, పాయా సూప్ చాలా టేస్టీగా ఉంది. సో ఇలా మా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. కొన్ని పిక్స్ లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇలా ఇన్స్టాలో రీల్ పెడదాం ఏదో సింపుల్గా అని చెప్పి రీల్ తీసుకున్నానండి.
లైట్ ఫెయిల్ అవ్వడం వల్ల ఓ సూపర్గా రాలేదు కానీ బట్ ఓకే ఓకే బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.